అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalkiతో కబుర్లు సరదాగా కాసేపు. Like, share and subscribe.
Hi అండి, మనం ఇవాళ ముళ్ళంగితోటి పచ్చడి చేసుకుందాం. ముళ్ళంగి పచ్చడికి ముళ్ళంగిని తోలు తీసేసుకొని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ముళ్ళంగి పచ్చడి చాలా బాగుంటుందండి. దోశకి, ఇడ్లీకి కూడా వాడుకోవచ్చు, చపాతీకి, రైస్కి, అన్నిటికీ వాడుకోవచ్చు. ముల్లంగిని మనము చాప్ చేసి పెట్టుకుందాము. ఇలా తరిగి పెట్టేసుకొని ఇంత పెద్ద ముక్కలుగానే వేసుకోవచ్చండి. మనం అది వాడ్చి చల్లార్చి మళ్ళీ పచ్చడికి వేసుకుంటామండి. ఇప్పుడు మనం ముల్లంగి పచ్చడి కోసం ముల్లంగి ముక్కలు తరిగి కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది సిద్ధం చేసుకోవాలి. ప్లేట్లో పచ్చిమిరపకాయలు, టొమాటోలు, కడిగి శుభ్రం చేసుకున్న గుప్పెడు కరివేపాకు, నువ్వులు సిద్ధంగా పెట్టుకోవాలి. ఆ తర్వాత యాజ్ యూజువల్ పోపు దినుసులు ఇవన్నీ రెడీగా ఉంచుకోవాలి. ఉండు ఉండు అనే కాడికి ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఫస్ట్ మనం పచ్చడికి పోపు పెట్టేసుకుంటాం. ఎందుకంటే అదే బాండటిలో మనం పచ్చడికి కావాల్సినవన్నీ వేపుకోవచ్చు అనమాట. ఒక్క 2 ఎండుమిరపకాయలు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర. పప్పులు చాలా ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. మినపప్పు, పచ్చిశనగపప్పు. ఎందుకంటే మనం పచ్చళ్ళు పప్పులు ఏమీ వేపడం లేదనమాట. తిరుగుమాతలో మాత్రం పప్పులు వేసుకొని ఇది సైడ్ పెట్టేసుకొని సేమ్ ఇదే కడాయిలో మనం పచ్చడికి వేపుకునేద్దాం. ఇలా మనం ఆవాలు, జీలకర్ర, మినపప్పు అవి వేసుకున్నాక కరివేపాకు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతటితో మన పచ్చడికి కావాల్సిన పోపు సిద్ధమైపోయింది. ఈ పోపు పక్కన పెట్టేసుకొని సేమ్ ఇదే కడాయిలో ముల్లంగి వేపుకుందాం. ఇలా మనం పోపునంతా కొద్దిగా పక్కకు తీసేసుకొని సేమ్ ఇదే మనం పెట్టుకున్న స్టవ్ మీద ఉన్న బాణట్లో ఆయిల్కి ఇంకొద్దిగా వేసి ఇంకొక 2 స్పూన్స్ ఆయిల్ వేసేసి ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు ఆయిల్లో కాస్త చిటపటమన్న తర్వాత ఇదిగో చూడండి, కొంచెం పచ్చిమిరపకాయలు వైట్ వైట్గా ఇలా కాలినట్టుగా బాగా తయారవుతుంది. ఇలాంటప్పుడు మనం ముందుగానే తరిగించుకున్న టొమాటాలు, ఒక గుప్పెడు కరివేపాకు వేసేసుకోవాలి.
టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం వాడిన తర్వాత ఇలా బాండట్లు కొంచెం పక్క చేసుకొని మనం ముందే సిద్ధంగా ఉంచుకున్న నువ్వులు వేసుకొని వేపుకోవాలి. నువ్వులు కాస్త వేగిన తర్వాత సిద్ధం చేసుకున్న ముల్లంగిలు వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా కలిపి ఉంచుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని సిమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మాకు 5 మినిట్స్ తర్వాత మనం చూస్తున్నామంటే కనుక ముల్లంగి కాస్త ట్రాన్స్పరెంట్ అయి ఉంటుంది. బాగా ఉడికిపోవాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మగ్గితే చాలు. ఇలా కొంచెం ముల్లంగి కొంచెం ట్రాన్స్పరెంట్ అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేయాలి. ఇప్పుడు మనం ముల్లంగి పచ్చడి కోసం వేపుకున్న దినుసులన్నీ చల్లారేంత వరకు అలాగే పెట్టాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుంటాం. ఇప్పుడు ముల్లంగిలో పచ్చడికి కావాల్సినంత ఉప్పు, చింతపండు. మనం చింతపండు వాటర్ వేయడం లేదండి, ఇందులో చింతపండు నానబెట్టుకునేదే వేసుకుంటాం. ఎందుకంటే కొన్ని పచ్చళ్ళకి వాటర్ కలిపి వేసుకునే దాంట్లో అయితే చింతపండు పులుసు వేసుకుందాము. ముల్లంగిలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి మనం చింతపండుని అలాగే నానబెట్టిందే వేసుకుంటాం. ఇవన్నీ చల్లారేంత వరకు అలాగే ఉంచి తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం బాగా చల్లారిపోయింది ముల్లంగి, అవన్నీ మిక్సీ జార్లో ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ పట్టుకొని వద్దాం. చల్లారిపోయిందండి బాగా. ఇందులో మనం ధనియాలు వాడడం లేదు, ఎండుమిర్చి వాడడం లేదు. పచ్చిమిర్చి మాకు సెట్ అవ్వదు అని అనుకున్న వాళ్ళు ఎండుమిర్చి కూడా వాడుకోవచ్చండి. ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ రెడీ అయిపోయాయి కాబట్టి దీన్ని మిక్సీ పట్టుకుని వచ్చేద్దాం. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత మనం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుని వచ్చేద్దాం. మెత్తగా కాకుండా ఇలా కొంచెం గరుకు గరుకుగా ముల్లంగి పచ్చడిని వేసేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పోపు పెట్టేసుకుంటే మన ముల్లంగి పచ్చడి సర్వింగ్కి సిద్ధం. సిద్ధమైన పచ్చడిలో మనం ముందే పోపు పెట్టుకున్నాం కదండి, ఆ పోపును వేసేసుకొని గార్నిష్ చేసుకుంటే ముల్లంగి పచ్చడి రెడీ.